షర్మిలమ్మ గారు శ్రీకాకుళం జిల్లాలో ఇచ్చాపురంలో వచ్చి అభివృద్ధి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా జరగలేదన్నటువంటి మాట మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఈ జిల్లాకి ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళా సోదరీమణుల పేరున పెద్ద ఎత్తున వారికి అన్నింటిగా అండగా ఉంటూ అనేక రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. ప్రతి సచివాలయ పరిధిలో కూడా మరి వెల్నెస్ సెంటర్లు కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, సచివాలయ బిల్డింగ్లు కానీ మరి కడుతూ ఈ జిల్లాలో అత్యంత ప్రధానమైనటువంటి కిడ్నీ సమస్యకు నివారణ దిశగా ఫౌండేషన్ ఆయన చేతుల మీదుగా వేసి ముఖ్యమంత్రి ఈవేళ ఆ హాస్పిటల్ని కూడా రీసెర్చ్ సెంటర్ కిడ్నీ సంబంధించినటువంటి ఉద్దానం ప్రాంతంలో ప్రారంభించడం కూడా జరిగింది. మరి షర్మిలమ్మ పక్కగే వెళ్ళారు ఇచ్చాపురం, చూస్తే అక్కడ కనిపించేది అది. వాటర్ గ్రిడ్ ద్వారా 700 కోట్ల రూపాయలతో వంశధార నీరుని తీసుకువెళ్ళి ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ అక్కడ ప్రజలకు అందించి కిడ్నీ వ్యాధి నివారణకు ఉపయోగించినటువంటి వైను మరి షర్మిలమ్మ గారికి తెలియకపోతే తెలుసుకోవాలి. మరి నిన్నటి వరకు తెలంగాణలో ఉండి ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇలా విమర్శించడం చాలా తప్పమ్మా. నువ్వు చిన్నపిల్లవి, ఇంకా ఇంకా నువ్వు చాలా ఎదగాలి, పెద్దాని అవ్వాలి. నువ్వు సరైనటువంటి త్రోవలో నడలేదని అనుకుంటున్నాను. మరి అదే కాకుండా ఈ పక్కనే ఉన్నటువంటి టెక్కలిలో నువ్వు అక్కడ నుంచి దాటి నెక్స్ట్ వస్తే టెక్కలి నియోజకవర్గం వస్తుంది. అందులో మూలపేటలో సంతబొమ్మాలి మండలంలో 4,000 కోట్ల రూపాయల మరి ఒక ప్రాజెక్టు ఉద్దానం పోర్టు నిర్మాణానికి ముఖ్యమంత్రి గారు శరవేగంగా పోర్టు పనులు కూడా జరుగుతున్నాయి. అది శాంక్షన్ చేసి మరి ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం కూడా జరిగింది. ఇలా తీసుకుని పోతే ప్రజల అకౌంట్లో నేరుగా ప్రతి ఒక్క లబ్ధిదారునికి కూడా చేకూరే విధంగా అకౌంట్లో డబ్బులు వేసి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, ఇతర సంక్షేమ కార్యక్రమాలు పరుగును పెట్టించే గొప్ప నాయకుడిగా ఈ జిల్లా వాసులందరూ ఆరాధిస్తున్నారు. అలాగే యావత్ రాష్ట్రంలో కూడా ప్రజలు ఆయన పాలన కోసం ఎదురు చూస్తున్నారు. 32 లక్షల ఇళ్ల పట్టాలు ఈ రాష్ట్రంలో ఇచ్చినారు. ప్రతి గ్రామంలో కూడా ఇళ్ల పట్టాలు పేదలైనటువంటి మహిళా సోదరి పేర్ల ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టడానికి ప్రారంభించారు. ఇప్పటికే అనేక ఇళ్ళ గృహప్రవేశాలు కూడా జరిగాయి. నువ్వు అభివృద్ధి ఎక్కడ వస్తుందో చూసామంటే రామ్మా, నీకు తీసుకెళ్తాను, తప్పకుండా అభివృద్ధిని చూపిస్తాను. మీకు తెలియకుండా ఎవరో చెప్పినట్టు స్క్రిప్ట్ చదివి నీ చంద్రబాబు నాయుడు గారికి ఇతరులకి మేలు చేయడానికి నువ్వు చేసే ప్రయత్నం చాలా తప్పని, నువ్వు జరిగిన విషయాన్ని తెలుసుకొని మాట్లాడాలని షర్మిలమ్మ గారికి తెలుస్తాను. Thank you.